విశ్వమత మహాసభల్లో భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని విశ్వవ్యాప్తం చేసిండు స్వామి వివేకానంద. ఆ తల్లి ఇచ్చినటువంటి ప్రేరణ కారణంగా, ఆ తల్లి ఇచ్చినటువంటి ప్రోత్సాహం కారణంగా, ఆ తల్లి చెప్పినటువంటి ధర్మ రక్షణకు శ్రీకృష్ణుడు పాటించినటువంటి నియమాల కారణంగా. కాబట్టి మనం మన పిల్లలు చెప్పేటువంటి విషయాలని జాగ్రత్తగా వినాలి, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఎమోషన్స్ని అర్థం చేసుకోవాలి. ఏమాత్రం నెగటివిటీ వాళ్ళ లోపల రాకుండా వాళ్ళకి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నటువంటి ప్రతి విషయంలో పాజిటివ్ని దొరకబట్టి ఆ పాజిటివ్ని పెంచే ప్రయత్నం చేస్తే మన పిల్లలు ఆటోమేటిక్గా అభివృద్ధి పథంలోకి వెళ్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక స్వామి వివేకానందను తయారు చేసింది అతని తల్లి భువనేశ్వరి. ఆమె చిన్నప్పటి నుంచి చెప్పినటువంటి రామాయణ కథలు, భారతం కథలు, చారిత్రక పురుషుల యొక్క కథలు, ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలను ఆమె వివరించింది. తద్వారా ఈ ధర్మ రక్షణ యొక్క బాధ్యతను స్వామి వివేకానంద తీసుకునే ప్రయత్నం చేశారు.